39వ డివిజన్లో పేర్లమాన్యంలో ఆలూరి కంటి హాస్పిటల్ డాక్టర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో, అలాగనే మెడాలు ల్యాబ్స్ వాళ్ళ ఆధ్వర్యంలో పీర్లమాన్యంలోని మా గవర్నమెంట్ స్కూల్లో ఈ మెడికల్ క్యాంపు ఈరోజు వీళ్ళు ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపుకి మా పీర్లమాన్యంలో ఉన్న మా సోదరి సోదరులందరూ వచ్చి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని డాక్టర్స్ దగ్గర వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ డాక్టర్స్ జనరల్ మెడిసిన్ కానీ, ఆప్థమాలజీ కానీ, గైనిక్ కానీ డాక్టర్స్ వచ్చున్నారు. ఈ డాక్టర్స్ మొత్తం చెక్ చేస్తా వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్కి మెడిసిన్ వీళ్ళే ఇక్కడ ఫ్రీగా మెడిసిన్ ఇస్తున్నారు. టెస్టులన్నీ ఫ్రీగా చేస్తున్నారు. ఈ అవకాశాన్ని మా పేర్లమాన్యంలో ప్రజలందరూ ఉపయోగించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంకొక సిస్టమ్ కూడా వీళ్ళు ఆలూరి కంటి హాస్పిటల్ వాళ్ళు ఇంకో సిస్టమ్ కూడా వీళ్ళు చెప్పారు డాక్టర్స్. 1 ఇయర్ వరకు ఈ కార్డు, 1 ఇయర్ వరకు ఈ కార్డు ఉండోళ్ళకి ఈ కార్డు తీసుకెళ్తే వాళ్ళకి ఓపీ ఫ్రీ ఇస్తున్నారు. అలాగనే ఏదన్నా ఇన్పేషెంట్గా ఉన్న వాళ్ళకి కూడా 50% వరకు వాళ్ళకి ఈ కార్డు తీసుకొని వచ్చి ఇన్పేషెంట్గా ఏదన్నా బాగా హెవీగా బాగలేని వాళ్ళకి ఏదన్నా 50% వాళ్ళకి బిల్లులో 50% ఇస్తున్నారు. ఇలాంటి అవకాశాన్ని మా 39వ డివిజన్లో ప్రజలందరూ, అలాగనే అరుణోదయ కాలనీ కానీ, పేర్లమాన్యం కానీ, ఎస్టీ కాలనీ కానీ, మన మర్రిచెట్ల కాలనీ కానీ, మా 39వ డివిజన్ ప్రజలందరూ ఉపయోగించుకొని ఈ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్స్ కూడా మా సుందరరాజారావు గారు వాళ్ళ అబ్బాయి, వీళ్ళందరూ మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది, మీరు ఉపయోగించుకోండి.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ 39వ డివిజన్లో పీర్లమాన్యంలోని స్కూల్లో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వాళ్ళు free camp, medical camp arrange చేయడం జరిగింది. ఈ మంచి డాక్టర్స్ అంతా వచ్చి ఉన్నారు ఈరోజు. గైనిక్ స్పెషలిస్ట్ వచ్చారు, ఆప్థమాలజీ డాక్టర్స్ వచ్చారు.
General medicine.
ఇక్కడ జనరల్ మెడిసిన్ కూడా మంచి డాక్టర్ గారు వచ్చారు. అందరినీ టెస్ట్ చేయడం జరుగుతుంది. కొంచెం ఎక్కువగా అందరికీ బీపీలు, షుగర్లు ప్రాబ్లం ఉంది ఇక్కడ అని చెప్తున్నారు మేడం గారిని అడిగితే. కొంచెం మా వాళ్ళు ఉప్పు ఎక్కువ తింటారు ఇక్కడ, అందుకని ఉప్పు తగ్గించాలని చెప్పారు. పోతే ఇక్కడ అంతా కొంచెం స్లమ్ ఏరియా అవ్వడం వల్ల పేషెంట్స్ ఇక్కడ కొంచెం వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువే ఉన్నాయి. అందుకనే ఫ్రీ హాస్పిటల్ ఉండింది, అక్కడ చూపించుకుంటున్నారు. ఇక్కడ మంచి స్పెషలిస్ట్ వచ్చారని చెప్పేసి ఈరోజు బాగా వచ్చారు జనాలు.
మెడిసిన్స్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడే మెడిసిన్స్ ఇస్తున్నారు. ఏదైనా కొంచెం పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉంటే హాస్పిటల్కి రమ్మని వాళ్ళు ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. కళ్ళు ఫ్రీగా టెస్ట్ చేసి కళ్ళజోడు తీసుకోవడానికి హాస్పిటల్కి రమ్మంటున్నారు. ఇక్కడ మా ఏరియా అంతా పేర్లమాన్యం, అరుణోదయ కాలనీ, మర్రిచెట్ల కాలనీ, సమతా నగర్, ఇక్కడ జనాలంతా ఇక్కడ ఈ క్యాంపుని ఉపయోగించుకొని వాళ్ళ
అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి వైద్య సిబ్బంది ఇక్కడ మేము క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ 150 నుండి 200 వరకు జనాలు వచ్చున్నారు. ఇంకా 500 మంది దాకా వస్తారని చెప్తున్నారు క్యాంప్లో. చాలా ఆనందంగా ఉంది ఇంతమంది పేషెంట్స్ చూడటం వల్ల. వాళ్ళందరికీ చాలా ఇబ్బందులు చాలా చెప్తున్నారు. మేము ఇక్కడ ఆఫ్థాల్మాలజీ, గైనిక్, జనరల్ మెడిసిన్ చూస్తున్నాము. చాలామందికి బీపీ, షుగరు ఈ సమస్యలు ఉన్నాయి. చాలామందికి నరాల సమస్యలు కూడా ఉన్నాయి. దానికి మేము అన్ని టెస్టులు చేస్తున్నాము. అవసరమైన వాటికి ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. కొంతమందిని హాస్పిటల్ కూడా రావాల్సి వచ్చే సూచనలు ఉన్నాయి. అందువలన వాళ్ళని రిఫర్ చేస్తున్నాం హాస్పిటల్కి. ఇక్కడ మేము పేర్ల మాన్యం 39వ డివిజన్ కార్పొరేటర్ ద్వారా మేము ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇక్కడ చాలామందికి ఈ ఏరియాలో తాగే నీళ్ళలో ఫ్లోరోసిస్ ఉండటం వల్ల, చిన్నప్పటి నుంచే ఆ నీళ్ళు తాగడం వల్ల వాళ్ళకి నరాల సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు దాకా చూసిన కేసుల్లో వాళ్ళని ఆరోగ్యం చాలా ముఖ్యం ఎప్పుడైనా. మా మోటివ్ ఏంటంటే prevention is better than cure. ముందే ఏదైనా డయాగ్నోస్ చేస్తే దానికి ట్రీట్మెంట్ ద్వారానే అయిపోయింది. పేషెంట్లు హాస్పిటల్కి వచ్చేసరికి వాళ్ళకి ఎట్లా వస్తారంటే సమస్య మేము ట్రీట్ చేయలేని టైంలో వస్తారు. అది వాళ్ళకి ఎప్పుడంటే వాళ్ళకి రోజు చేసుకునే పని ఇబ్బంది అయితే తప్ప హాస్పిటల్కి రారు. ఈ క్యాంప్ ద్వారా ఏంటంటే మేము ముందే డయాగ్నోస్ చేసి వాళ్ళకి సమస్య ఉండటం వల్ల మందుల ద్వారానే చికిత్స జరగటం జరుగుతుంది. ఇప్పటికే ఇది మాది మూడో క్యాంపు. ఈ క్యాంపులో ద్వారా చాలామంది లబ్ధి పొందారు, చాలా ఆనందం. అలానే ఇక్కడ ఈరోజు కూడా చాలామంది వస్తున్నారు జనాలు. మేము ఇట్లానే చాలా చోట్ల ఇంకా క్యాంపులు నిర్వహిస్తూనే ఉంటాం. ఈ అవకాశం ప్రకాశం డిస్టిక్ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాను. అలానే మా దగ్గర ఒక ట్రస్ట్ కార్డ్ అని ఉందండి. ఇదేంటంటే ఈ క్యాంపులు అందరికి ఇస్తున్నాం. ఇది తీసుకున్న వాళ్ళకి మా దగ్గర ఓపీ, చాలా టెస్టులు, మందులు కొన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకి, పేద ప్రజల వాళ్ళకి ట్రీట్మెంట్ తక్కువలో చేస్తున్నాము.
ఇది మా తాతయ్య ద్వారా, మా తాతగారు మన్నం సింగయ్య గారండి, ఆయన మెమోరియల్ ట్రస్ట్ ద్వారా మేము ఇవన్నీ చేస్తున్నాము. ఇదందరూ ఉపయోగించుకొని ఇది చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
Ongole ప్రజలందరికీ నమస్కారం అండి. ప్రథమంగా మా మిత్రులు కార్పొరేటర్ గారు తిరుపతిరావు గారు 39వ డివిజన్ మాకు క్యాంప్ చేయడానికి అవకాశం ఇచ్చిన కార్పొరేటర్ గారికి స్పెషల్ ధన్యవాదాలండి. అయితే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం ఇప్పుడు కార్పొరేట్ వైద్యంలో కొనలేని ఇదిగా ఉంది. అంటే పేషెంట్కి డాక్టర్ గారికి యాక్సెస్ చాలా తక్కువగా ఉంది. దీన్ని బ్రిడ్జ్ చేసే ఉద్దేశంతో, అంటే ఇందాక డాక్టర్ సాయి గారు చెప్పారు, prevention is better than cure అని. అంటే వ్యాధి వచ్చే సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం డాక్టర్ని అప్రోచ్ అయితే అది చాలా తక్కువతో కాస్ట్తో పోతుంది, లేదు అంటే మనం ముద్ర పెట్టుకుంటే చాలా ఎక్కువ అవుతుంది. అయితే ఈ గ్యాప్ను బ్రిడ్జ్ చేసే ఉద్దేశంతోనే హాస్పిటల్కి పేషెంట్కి రిలేషన్ బాగుండాలి, అంటే ఫ్రీగా యాక్సెస్ చేయగలగాలి, అంటే దాన్ని డబ్బుతో కాకుండా ఉచితంగా వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రివిలేజ్ కార్డుని డిజైన్ చేశాము. ఇది ప్రతి వారికి మేము ఎక్కడైతే క్యాంప్స్ చేస్తున్నామో అందరికి కూడా ఇస్తున్నాము. ఈరోజు మన కార్పొరేట్ తిరుపతిరావు గారి ద్వారా వీటిని ఇప్పిస్తున్నాము. ఇక్కడ 39th డివిజన్లో సారు రెడీగా యాక్సెప్ట్ చేశారు చెప్పంగానే. అయితే ఈ కార్డు ద్వారా 1 ఇయర్ వరకు ఉచితంగా ఓపీ చూస్తాం. అంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హెసిటేట్ చేయకుండా, ఇబ్బంది పడకుండా, మేము డబ్బులు ఖర్చు అవుతాయి అని బాధపడకుండా పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చి దీన్ని బ్రిడ్జ్ చేసే ఉద్దేశంలో దీన్ని డిజైన్ చేశాము. డాక్టర్ గారికి చూపించుకోవచ్చు, వారి సలహాలు తీసుకోవచ్చు. దీంతో పాటుగా ఏదైనా వారికి టెస్ట్లు ఏదైనా అవసరమైతే 20% డిస్కౌంట్ ఇస్తున్నాము. వారికి ఇంకా అవసరమైతే అడ్మిషన్ చేయాల్సి వస్తే 15% డిస్కౌంట్ ఇచ్చి ప్రివిలేజ్ కార్డుని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది 1 ఇయర్ పాటు కుటుంబ సభ్యులు నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురికి లబ్ధి పొందే విధంగా హాస్పిటల్ మేనేజ్మెంట్ ఆలూరి యాజమాన్యం డిజైన్ చేయడం జరిగింది. సరే, వైద్యో నారాయణ హరిహి, వైద్యులే భగవంతు స్వరూపులు. వారిని ఇక్కడ తీసుకొచ్చి ఇలాంటి ఏరియాలో ఎక్కడైతే మెడికల్ ఎయిడ్ అవసరం ఉందో ఇలాంటి దాన్ని మేము తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో మెడాల్ వాళ్ళతో సంప్రదించగా వాళ్ళు కూడా సార్ మేము కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తామని అన్నారు. మేమందరం కలిసి మన తిరుపతిరావు గారితో అప్రూవల్ తీసుకుని, స్కూల్ యాజమాన్యంతో అప్రూవల్ తీసుకుని ఈ క్యాంప్ని చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి మెడికల్ ఎయిడ్ కావాల్సిన ఏరియాస్ చాలా ఉన్నాయి. మీరందరూ కూడా మాకు ఎవరన్నా అప్రోచ్ అయ్యి మాకు క్యాంప్ చేయండి అంటే క్యాంప్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మా వైద్యులందరూ రెడీగా ఉన్నారు. సో సండే కానీ ఒక పండుగ రోజు కానీ ఎప్పుడైనా కూడా మేము సిద్ధంగా ఉన్నాము మేము సేవలు అందించడానికి. ఈ సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈరోజు ఈ క్యాంపులో అందరూ చెప్పినట్టే general medicine, gynaecology, ophthalmology screening చేయడం జరిగింది. ఇక్కడ రెఫరల్స్ కూడా చాలా ఎక్కువ వస్తూ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా వన్ మంత్ పాటు, ఒక 1 మంత్ పాటు ఉచితంగా కన్సల్టేషన్ ఇస్తాము. 50% డిస్కౌంట్ మెడాలు ఇస్తామని చెప్పారు. ఏదైనా టెస్ట్లు అవసరమైతే ఆ సేవలు కూడా వినియోగించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex.